హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం అనంతపూర్లోని అశోక్ నగర్ బ్రిడ్జి దగ్గర అయితే ఉన్నాం. అశోక్ నగర్ బ్రిడ్జి దగ్గర అయితే మొత్తం బ్లాక్ అయిపోయింది. అంటే వేస్ట్ కవర్లు, వేస్ట్ సామాన్లు, వేస్టేజ్ అంతా వచ్చి కొట్టుకొచ్చి ఇక్కడ మొత్తం బ్రిడ్జి అంతా బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయిపోయి నీళ్ళన్నీ పైన వచ్చేస్తున్నాయి. చూడొచ్చు మీరు కూడా. మీకు వీడియో లాస్ట్లో స్కిప్లో చూపిస్తాను. అలాగే చూసిన ఒకరు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఎందుకంటే అభివృద్ధి గురించి మన ఛానల్లో ఎక్కువ వస్తాయి. అనంతపూర్లో ఇట్లా ఏడ వర్క్ జరిగినా మన ఛానల్లోనే ఎక్కువ వస్తుంటాయి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇక్కడ చూడండి, మొత్తం అంతా మునిగిపోయింది, అంతా బ్రిడ్జి కూడా మునిగిపోయింది, అంత గలీజ్ అంతా కొట్టుకొచ్చింది. మరి అది ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ సడన్ గా ఒక్కసారిగా వచ్చేసింది అంతా. చూడండి ఎంత గలీజ్ వచ్చిందో చూడండి. టోటల్ అంతా మొత్తం అంతా తీసేస్తున్నారు. ఈ రోజు రేపటికి కంప్లీట్ అయిపోతుంది అంతాను. సో ఇక్కడ వచ్చే వాళ్ళు కొద్దిగా చూసుకొని రాండి, ఎందుకంటే కొద్దిగా వర్క్ జరుగుతుంది ఇక్కడ. ఒకలైంతో మొత్తం అంతా తీసేస్తున్నారు, ఇదంతా గలీజ్ అంతా ఎత్తేస్తున్నారు మొత్తం అంతా. అలాగే సాయినగర్ వంక కూడా కొద్దిగా పెద్దగా చేస్తున్నారు అంటున్నారు. చూద్దాం పెద్దగా చేస్తారా చేయరా అనేది. ఎంత గలీజ్ ఉందో చూడండి. దాదాపు నాకు తెలిసి ఒక రెండు రోజులు పైన పడుతుంది గలీజ్ అంతా తీసేయాలంటే. ఇక్కడే కదా ఇంకా ఆడికేట్కి ఉంది, గౌరీ టాకీస్ కాడ నుండి త్రివేణి టాకీస్ కాడ, కృష్ణా టాకీస్ కాడ. కృష్ణా టాకీస్ కాడ అయితే నన్ను అడిగితే అక్కడ కొత్త బ్రిడ్జి కట్టడమే మంచిది. ఆ ఓల్డ్ టౌన్ పోయే దావలో ఆడ ఒక పెద్ద బ్రిడ్జి కట్టడమే మంచిది. ఇక్కడ చూడండి, బ్రిడ్జికి వానుకుంది మొత్తం నీళ్ళంతా బ్లాక్ అయిపోయి అవతల సైడ్ వస్తున్న నీళ్ళన్నీ, ఈ నీళ్ళన్నీ అటు నుండి తిరుక్కొని వస్తుంటే ఈ రోజు మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారు, చూడొచ్చు. సో ఇలాంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా మన ఛానల్లో పొందాలంటే తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే అశోక్ నగర్ పార్క్ అయితే క్లీన్ చేస్తున్నారంట, పార్క్ అంతా మళ్ళీ రీమోడల్ చేస్తున్నారంట. సో ఆ వీడియో చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఎందుకంటే దాదాపు ఐదేళ్ళ తర్వాత ఆ పార్క్ అయితే రీమోడల్ చేస్తున్నారు. మొత్తం అంతా పార్క్ అంతా పీకేసిండ్రు, ఇప్పుడు రీమోడల్ చేస్తున్నారంట.